Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అని పద్నాలుగవ భాగం గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. తన గత జన్మల గురించి చెప్పిన బ్రహ్మేంద్ర స్వామి. ఒకరోజు సిద్ధయ్య స్వామికి సేవ చేస్తూ, స్వామి, మీకు గతంలో కొన్నిసార్లు త్రేతా ద్వాపర యుగాలలో కూడా జన్మించారని నాకు తెలిపారు. మీ పూర్వజన్మల వివరాలను గురించి నాకు వివరిస్తారా అని అడిగాడు. నా గత జన్మల గురించిన వివరములు రహస్యములే అయినా నీకు మాత్రం వివరించగలను అని తన పూర్వజన్మల గురించి చెప్పడం ప్రారంభించారు బ్రహ్మేంద్ర స్వామి. బ్రహ్మలోకంలో నేను భైరవుడనే పేరుతో అనేక బ్రహ్మకల్పాలు రాజ్యపాలన చేశాను. ఆ తరువాత వెండికొండ మీదకు వెళ్ళి యాభై నాలుగు బ్రహ్మకల్పములు రాజ్యపాలన చేశాను. అప్పుడే మూడు యోజనాల పొడవైన కూర్మ సింహాసనమును నిర్మించి రెండు వందల తొంభై బ్రహ్మకల్పాలు విష్ణు సేవ చేశాను. నేను చేసిన సేవలను గుర్తించిన మాధవుడు నాకు పంచవిధముక్తి అనే వరం ఇచ్చారు. తర్వాత నేను సిద్ధాంత శిరోమణి ఆనంద శ్రీదువు ఆశ్రమం వద్ద అన్ని విద్యలు అభ్యసించి మూడేళ్ల తరువాత అనేక యోగశాస్త్ర విద్యలను నేర్చుకున్నాను. పన్నెండు వేలు గ్రంథములను పఠించి అందులోని మర్మములన్నీ గ్రహించాను. వీటి ఫలితంగా నేను కాల అకాల మృత్యువులను జయించగలిగే శక్తిని సంపాదించాను. అనంతరం నా యోగబలం వల్ల దివ్య శరీరం ధరించి మూడు వేల బ్రహ్మకల్పములు చిరంజీవిగా ఉన్నాను. ఆ తరువాత నా అవతారముల గురించి వివరముగా తెలుపుచున్నాను విను అని చెప్పారు బ్రహ్మంగారు. మొదట అవతారమెత్తి ఆనంద్రాశ్రితువులకు శిష్యుడుగా తొంభై తొమ్మిది వేల ఆరు వందల అరవై రెండు బ్రహ్మకల్పాలు ఉన్నాను. మూడవ అవతారంలో లక్షా తొమ్మిది వేలలో ఉన్నాను. నాలుగవ అవతారంలో కోటి పదమూడు వందల పదిహేడు బ్రహ్మకల్పాలు ఉన్నాను. ఐదో అవతారంలో నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల బ్రహ్మకల్పాలు ఉన్నాను. ఆరో అవతారంలో ఆరు వందల బ్రహ్మకల్పాలు ఉన్నాను. ఏడవ అవతారంలో ఇరవై ఏడు కోట్ల అరవై రెండు లక్షల మూడు వేల నాలుగు వందలు బ్రహ్మకల్పాలు బతికి ఉన్నాను. ఎనిమిదో అవతారంలో ఇరవై రెండు కోట్ల అరవై వేలు బ్రహ్మకల్పాల్లో ఉన్నాను. పదవ అవతారంలో కనిగిరిలో జన్మించాను. ఆ జన్మలో డెబ్బై లక్షలకు పైగా బ్రహ్మకల్పంలో జీవించాను. ఇప్పుడు బనగానపల్లిలో వీరప్పయాచార్యుడునై నూట ఇరవై ఐదు సంవత్సరములు తపస్సు చేశాను. వీరబ్రహ్మేంద్ర స్వామిగా మొత్తం నూట డెబ్బై ఐదు సంవత్సరములు జీవించి జీవ సమాధి పొందుతాను. నేను చనిపోయేలోగానే హరిహరరాయలు మొదలు రామరాయల వరకు చరిత్ర అంతమవుతుంది. తరువాత కాలంలో ఈ ఖండం మహమ్మదీయుల పరమవుతుంది. శ్వేతముఖులు అంటే తెల్లవాళ్ళు భారత రాజ్యాన్ని ఏలుతారు. పల్నాటి సీమలో నరులు వచ్చి ఆకులు తిని జీవిస్తారు. మొఘలాయి రాజ్యాన ఒక నది పొంగి చేలు నాశనమైన రీతిగా జనాన్ని నశింపచేస్తుంది. వ్యభిచార వృత్తి అంతరించిపోతుంది. ఆ వృత్తులేని వారు వివాహాలు చేసుకుని కాపురాలు చేస్తారు. గురువులు ఆడంబరముగా బతుకుతారు. కుటుంబంలో సఖ్యత ఉండదు. తల్లి తండ్రి పిల్లల మధ్య వాత్సల్యాలు ఉండవు. ఒకరి మీద మరొకరికి నమ్మకం నశిస్తుంది. నా రాకకు ముందుగా నా భక్తుల వారి శక్త్యానుసారం నా ధర్మ పరిపాలనకు అంకురార్పణలు చేస్తారు అని సిద్ధయ్యకు వివరించారు బ్రహ్మేంద్ర స్వామి. కర్నూలు నవాబుకు స్వామివారు కాలజ్ఞానం బోధిస్తాడు. క్రోధనామ సంవత్సరంలో మార్గశిర శుద్ధ పంచమి సోమవారంలో పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో వీరభోగ వసంతరాయుడుగా నేను వచ్చే సమయంలో దక్షిణాన వినాశకరమైన ఒక గొప్ప నక్షత్రం ఉద్భవించి అందరికీ కనిపిస్తుంది. తండ్రి పర్వతం ఆలంపూర్ మొదలైన స్థలములలో ఉత్పత్తాలు పుడతాయి. ఈ ప్రాంతంలో పాలెగాళ్లు తమలో తాము ఘర్షణ పడి చెడి అడవుల పాలై భ్రష్టులైపోతారు. నలుదిక్కులయందు దివ్యమైన నక్షత్రాలు పుట్టి కంటికి కనిపించి రాలిపోతాయి. అమావాస్య రోజున పూర్ణచంద్రుని చూసి జనులు నశిస్తారు. కార్తీకం నిజమని నా మహిమను తలుచుకుంటారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాటికి విష్ణుభక్తి పుడుతుంది. అప్పటికి సామవేద ఘోష వినిపిస్తుంది. తూర్పున శిరస్సు, పడమర తోకగా, తోక వెడల్పుగా ఇరువది బారల పొడవుగల నల్లని ధూమకేతువనే నక్షత్రం పుడుతుంది. పుట్టిన ముప్పై రోజులకు అందరికీ కనిపిస్తుంది. ఆకాశం ఎర్రబడి ఆవులు పైకి చూసి అరుస్తాయి. ఆకాశంలో శబ్దాలు పుడతాయి. ఈశ్వరమ్మను రంగరాజునికిచ్చి వివాహం చేసే నాటికి కందిమల్లయ్యపల్లి నవరత్న మండపాలతో పన్నెండు ఆమడల పట్నమవుతుంది. నా భక్తులు యావన్ మంది ఇక్కడికి వచ్చి కళ్యాణం చూస్తారు. అదే మీకు నిదర్శనం అని చెప్పారు. ఈ కాలజ్ఞానం విన్న తరువాత నవాబు స్వామివారికి అనేక బహుమతులను అందజేశాడు. ఆ బహుమతులను బ్రహ్మంగారి మఠంలోనే ఉంచారు. కొన్ని రోజుల తరువాత కొంతమంది దొంగలు ఈ వస్తువులను ఏ విధంగా అయినా దోచుకోవాలని అక్కడికి వచ్చారు. ఆ రాత్రి మఠంలో ప్రవేశించి ఆ వస్తువులను పట్టుకున్నారు. అంతే, వారికి కండరములు స్వాధీనంలో లేకుండా అయిపోయాయి. ఎంత ప్రయత్నించినా మాట కూడా మాట్లాడలేకపోయారు. భయంతో అలాగే నిలబడి చూడటం తప్ప వేరే ఏమీ చేయలేకపోయారు. వారిని పట్టుకున్నారు ఆశ్రమవాసులు. ఇది తెలిసి అక్కడికి వచ్చారు. వీరబ్రహ్మేంద్ర స్వామిని వారిని చూసిన ఆయన కోపం తెచ్చుకోలేదు. పైగా వారికి తగిన బోధ చేయాలని నిర్ణయించుకుని వారికి సైతం కాలజ్ఞానాన్ని ఉపదేశించారు. దొంగలకు చెప్పిన కాలజ్ఞానం. దేశానికి ఆపదలు తప్పవు అని, ప్రళయానికి సూచనంగా ఆకాశం ఎర్రగా మారుతుంది అని చెప్పారు. ఆరు మతాలు ఒక్కటవుతాయి. నిప్పుల వాన కురుస్తుంది. నెల్లూరు జలమయం అవుతుంది. నెత్తురు ఏరులై పారుతుంది. ఏడు గ్రామాలకు ఒక గ్రామం, ఏడిళ్లకు ఒక ఇల్లు మిగులుతాయి. ప్రజలు కత్తులతో పోట్లాడుకుంటారు. పార్వతీ బసవేశ్వరుల కంట నీరు కారుతుంది. కప్పలు కోడి కూతలు కూస్తాయి. భూమి కంపిస్తుంది. అప్పుడు నేను సమాధిలో నుంచి వీరభోగ వసంతరాయలుగా మరలా జన్మిస్తానని వివరించారు. సమాధి పొందే సమయం కొన్ని సంవత్సరములు పూర్తయిన తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక తాను సమాధి పొందే సమయం దగ్గర పడిందని తెలుసుకున్నారు. తన వారసుడిగా పెద్ద కుమారుడు గోవిందాచార్య స్వామికి పట్టాభిషేకము చేయదలిచి ఈ విషయమై తన భక్తులందరికీ కాలజ్ఞాన సౌజన్య పత్రికను పంపారు. కాలజ్ఞాన సౌజన్య పత్రికలో ఈ విధంగా ఉంది. మేం ఈ వైశాఖ శుద్ధ దశమి ఆదివారం నాడు రెండు గంటల ముప్పై నిమిషములకు ఈ భౌతిక దేహాన్ని వదిలి జీవ సమాధి సిద్ధిని పొందదలుచుకున్నాము. కనుక ఈ పీఠాధిపత్యం నా పెద్ద కుమారుడైన గోవిందాచార్య వారికి అప్పగించుకోదలిచాను. అది తిలకించి నా దగ్గర మూడు రోజులుండి నేను సమాధి గతుడగుట చూడవలెనని ఆహ్వానం. నేను వివరించబోవు కాలజ్ఞాన విశేషాలను విని తరించవచ్చును. అలా స్వయముగా వచ్చి కాలజ్ఞాన ద్వైత తత్వబోధ వినలేని వారి కోసం ఈ పత్రికతో కొన్ని కాలజ్ఞాన విశేషాలను వివరించి ఉన్నాము. ఈ పత్రికనే వారు దీపారాధన నైవేద్యములతో పూజించిన వారికి సకల శుభములు కలుగును. నేను ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి అను పేరు ధరించి ఇప్పటికీ నూట డెబ్బై ఐదు సంవత్సరములు గడిచాయి. ఇప్పుడు నేను సమాధి నిష్టలో ఉండాలని నిర్ణయించుకున్నాను. తిరిగి భూమి మీదకు వీరభోగ వసంతరాయలుగా రాబోతున్నాను. నేను వచ్చే సమయానికి ఈ కలియుగం లోకంలో ఎర్రబోయిలు, శ్వేత ద్వీపవాసులు వస్తారు. శాలివాహన శకమునందే వీరు మహమ్మదీయులతో స్నేహం పొంది భరతఖండం పాలిస్తారు. హరిహరాదుల గుళ్ళల్లో పూజలు హరించిపోతాయి. ధనమదాంతచే సాధువులను జ్ఞానులను దూషణ చేస్తారు. భూమిపై వర్షములు కురిసినట్లుగానే ఉంటాయి కానీ పంటలు పండవు. పైరులు పండినట్లుగానే ఉంటాయి కానీ నిలువవు. బహుధాన్య నామ సంవత్సరములో కనకదుర్గ మొదలైన శక్తులు భూమి మీదకు వస్తాయి. శ్రీశైలంలో తపస్సు చేస్తాను. నందనామ సంవత్సరంలో నేను తపస్సు ప్రారంభించబోయే ముందు భూమి మీద కొన్ని నక్షత్రాలు రాలిపడతాయి. భూమి గడగడ వణుకుతుంది. అనేక మంది ప్రజలు మరణిస్తారు. శుభకృత నామ సంవత్సరంలో కార్తీక మాసంలో దక్షిణ భాగంలో అనేక ఉత్పత్తాలు కనబడతాయి. అదే సమయంలో ధూమకేతు నక్షత్రం ఆవిర్భవిస్తుంది. అందువల్ల అనేక మంది మరణిస్తారు. నేను సమాధి విడిచి విష్ణు అంశంతో కల్కి అవతారం ఎత్తుతాను. ప్రమాదినామ సంవత్సరానికి ఎనిమిదేళ్ల వాడినై ఎర్రబోయలతో కలిసి వారికి అంతర్యబుద్ధులు కల్పిస్తాను. అక్కడి నుండి శాలివాహన శకం ఐదు వేల నాలుగు వందల ఏడవ సంవత్సరం నాటికి సరిగా పింగళనామ సంవత్సరంలో భయంకరమైన కొట్లాటలు ప్రారంభమవుతాయి. కాలయుక్త నామ సంవత్సరం వరకు ఉత్తర దేశాన పోట్లాటలు విపరీతంగా జరుగుతాయి. ఆనందనామ సంవత్సరంలో మార్గశిర బహుళ అష్టమి గురువారం నాడు మల్లికార్జునుడు భ్రమరాంబా సమేతంగా వింధ్య పర్వతానికి చేరతాడు. రక్షాక్షి నామ సంవత్సరంలో విజయవాడకు వచ్చి అక్కడ పోతులూరి వారి కన్యను పెళ్లాడి పట్టాభిషిక్తుడవుతాను. దుర్ముఖి నామ సంవత్సరం కార్తీక శుద్ధ చతుర్దశి మొదలుకొని దుష్ట నిగ్రహం ఆరంభిస్తాను. నేను వచ్చేసరికి కలియుగ ప్రమాణం నాలుగు వేల తొంభై నాలుగో సంవత్సరం అవుతుంది. నా భక్తులైన వారును సదా నమ్మి ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ శ్రీ వీరబ్రహ్మణే నమః అను బీజ సంపుట అయిన మహామంత్రమును ఎప్పుడూ పలుకుతుంటే వారికి నేను మోక్షం ప్రసాదిస్తాను. పుత్రుడు గోవిందాచార్యుల స్వామికి బ్రహ్మంగారు తెలిపిన భవిష్యత్తు శ్రీ వీరబ్రహ్మంగారు తన కుమారులకు చెప్పిన కాలజ్ఞానాన్ని బట్టి చూస్తే మొదటగా శ్రీ బ్రహ్మంగారు విశ్వనాథ అవధూతగా పుడతాడు. ఆ తరువాత ముప్పరంలో స్వర్ణ అమరలింగేశ్వర స్వామిగా చెరుకూరి శివరామయోగిగా జన్మిస్తారు. ఆ తరువాత వీరభోగ వసంతరాయల అవతారం. నాయన, నేను కందిమల్లయ్యపల్లి చేరి వీరబ్రహ్మనామతో ఇప్పటి వరకు నూట డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పటి వరకు నేను ఈ కలియుగంలోని సామాన్యుల మనస్సులను మార్చి కేవలం పరబ్రహ్మ ఉపాసనకులుగా మార్చగలిగాను. ఇప్పుడు ఈ బాధ్యతను నీవే స్వీకరించవలసి ఉంది. వీరి ఆలోచనలను ఏ విధంగా మార్చగలవో అది నీ ఇష్టం. నేను ఈ దినము సమాధి నిష్టలో ప్రవేశించేందుకు నిశ్చయించుకున్నాను. నీ సోదర సోదరీమణులను జాగ్రత్తగా సంరక్షించుకో. నీకొక రహస్యాన్ని తెలియజేస్తున్నాను. నీ గర్భవాసంలో పరమేశ్వరియే జన్మిస్తుంది. ఆమె భూత భవిష్యత్ వర్తమానములను తెలిసిన బ్రహ్మజ్ఞాని. ఈ కలియందలి మూడలను నేనెట్లు మహిమలు చూపానో ఆమె కూడా అద్భుతములైన మహిమలు ప్రదర్శిస్తుంది. ఆమె వాక్కులు వెంటనే ఫలిస్తాయి. చివరికి ఆమె ఆ విధంగానే సమాధి నిష్టను పొందుతుంది. నా విధంగానే, అంటే నాకు ఏ విధంగా మఠములున్నాయో అదే విధంగా ఆమెకు కూడా మఠములుంటాయి. నాకే విధంగా పూజలు జరుగుతున్నాయో అలానే ఆమెకు కూడా పూజలు జరుగుతాయి. ఆ దేవిని ఈశ్వరమ్మ అని పిలుచుకోవలసి ఉంది. ఇక సిద్ధుని విషయంలో అసలు రహస్యం చెబుతాను విను. అతడు ఈశ్వరాంశ సంభూతుడు. ఈతడు ఒక క్షత్రియుని ఇంట పుట్టి గోహత్య చేయటం వల్ల ఇలా మహమ్మదీయ వంశంలో జన్మించాడు.
ఆ గోహత్య పాప పరిహారం కోసమే ఇప్పుడు నా సేవకుడయ్యాడు అని చెప్పాడు. గోవిందమ్మకు జ్ఞానబోధ చెప్పాడు. వైశాఖ శుద్ధ దశమి ఆదివారం నాడు అభిజిత్ లగ్నం మధ్యాహ్నం రెండున్నర గంటలకు శుభ సమయమైనందున తాను సమాధి పొందగలగనని వీరబ్రహ్మంగారు ప్రకటించారు. గోవిందమ్మ విలపించడం ప్రారంభించారు. అప్పుడు గోవిందమ్మను ఉద్దేశించి బ్రహ్మంగారు, నాకు మరణం లేదు, నీకు వైధవ్యం లేదు, నీవు సుమంగళంగా జీవించు. సమాధిని చీల్చుకుని నేను వీరభోగ వసంతరాయలునై భూమి మీద అవతరిస్తాను. నా ధర్మపాలనతో భక్తులను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నేను తిరిగి అవతరించే వరకు ఏమేం జరుగుతాయో నీకు క్రమక్రమంగా వివరిస్తాను అంటూ కాలజ్ఞాన బోధ మొదలుపెట్టాడు. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయ కోతులను ఆడిస్తుంది. కృష్ణవేణి ఉప్పొంగి దుర్గమ్మ ముక్కు పోగు తాకుతుంది. కంచి కామాక్షి నేత్రాల కన్నీరు ఒలుకుతుంది. కుంభకోణంలోని ఆలయం కుప్పకూలుతుంది. బనగాపల్లెలో నా ప్రథమ భక్తురాలు అచ్చమ్మ వంశము సర్వనాశనమై వారి వంశం అంతరించిపోతుంది. నారాయణమ్మ వంశస్థులే మఠాధిపతులు అవుతారు. నువ్వు ఇకనైనా ఈ భ్రాంతిని వదిలిపెట్టు అని చెప్పి గోవిందమ్మ దుఃఖాన్ని పోగొట్టారు. సమాధికి ముందు కాలజ్ఞానం. నేను పుట్టబోయే సమయంలో అనేక నక్షత్రాలు భూమిపైకి రాల్తాయి. ఏడు గ్రామాలకు ఒక గ్రామం అవుతుంది. అంటే ప్రాణ నష్టం జరుగుతుంది. ఆ సమయంలో లక్షలాది పశువులు మరణిస్తాయి. ధూమకేతు అనే నక్షత్రం పుడుతుంది. చిన్న చిన్న పాలెగాళ్ల సామ్రాజ్యాలు అంతమైపోతాయి. ఎర్ర బోయల జీవన విధానాలను వీరు అనుసరిస్తారు. విరోధినామ సంవత్సరంలో లింగాలపాటిలో ఒక శక్తి పుడుతుంది. ఆ శక్తి అంకమ్మ అనే పేరులో లోకమంతా సంచరించి దగ్ధం చేసి తిరిగి నందికొండ వస్తుంది. పింగళనామ సంవత్సరంలో ధూమకేతు పుట్టి అదృశ్యమవుతుంది. గొప్ప దేశములు దేవాలయములు నశిస్తాయి. సిద్ధాద్రినామ సంవత్సరాన అద్దంకి సీమలో భూమి వణుకుతుంది. రౌద్రినామ సంవత్సరాన ఆషాఢమాసంలో మహాధ్వని చేస్తూ నక్షత్రాలు రాలుతాయి. అప్పుడు పర్వత గుహల్లో ఉదక పానీయములు తయారు చేస్తారు. బంగ్లాదేశంలో కాళీ ప్రత్యక్షమై శక్తిరూపి అయి రక్తం గటగటా తాగుతుంది. బెజవాడ గోల్కొండ అంతా పట్నమవుతుంది. మేఘం అగ్ని సర్పాకారంగా వచ్చి ధ్వనులు చేస్తాయి. పిడుగులు శ్రీశైలాన నంది చెరువులో ఆరు దొండ చెట్టు పుడుతుంది. భ్రమరాంబ గుడిలో మొసళ్ళు చొరబడడంతో గుడి పాడైపోతుంది. ఈశాన్యంలో పాతాళగంగ కృంగి మల్లికార్జునుడు అదృశ్యమైపోతాడు. పాతాళగంగలో శాపవశాత్తు ఉన్న చంద్రగుప్తునికి కలికి అవతార పురుషుణ్ణి పాదం సోకి శాప విముక్తుడవుతాడు. ఆకాశాన విషగాలి పుట్టి ఆ గాలి వల్ల రోగాల వల్ల జనులు నశిస్తారు. తిరుపతి వెంకటేశ్వర స్వామిని గుళ్ళో మొసళ్ళు ప్రవేశించి మూడు రోజులు పూజలు లేక తలుపులు మూసి ఉంచుతారు. గరుడ ధ్వజంలో ఓంకారనాదాలు పుడతాయి. తిరువల్లూరు వీర రాఘవస్వామికి చెమటలు పడుతాయి. ఆకాశాన మూడు నక్షత్రములు ఉదయించి కనిపించకుండానే అదృశ్యమవుతాయి. ఆనందనామ సంవత్సరంలో శ్రీశైల మల్లికార్జునుడు ఉత్తరాన వింధ్య పర్వతాలకు పోయి నిజరూపం చూపుతాడు. అప్పుడు ఆ రాజ్యం తల్లడిల్లిపోతుంది. దేశాన కొత్త కొత్త జాతులు పుట్టుకొస్తాయి. అన్ని కులాల వారు మద్యపాన ప్రియులవుతారు. రాజులకు రాజ్యాలు ఉండవు. వ్యవసాయ వృత్తిని అవలంబిస్తారు. అన్ని జాతుల వారు వింత వింత వస్త్రాలు ధరిస్తారు. బ్రాహ్మణులకు పీటలు, ఇతరులకు మంచాలు వస్తాయి. బ్రాహ్మణులు విదేశీ విద్యలు, విజ్ఞానానికి భూములను అమ్ముకుంటారు. ప్రభుత్వ బంట్లుగా ఉద్యోగాలు చేస్తూ బతుకుతారు. వానిలో కూడా బ్రాహ్మణులకు ఆధిక్యత లేకపోగా అన్య కులాల వారే ఆధిక్యత పొంది వారి కింద పనిచేస్తారు. జీవనోపాధికి కోసం ఏ వృత్తినైనా చేసే స్థితికి వస్తారు. పౌరోహిత్యం కూడా కొనసాగక బ్రాహ్మణులు బాధలు పడతారు. విదేశీ విజ్ఞానం విద్యలు నేర్చుకుంటారు. ఉద్యోగాలలో, వ్యాపారాలలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. పాల్గొన మాసంలో నేను వీరభోగ వసంతరాయలునై శ్రీశైలం వెళ్ళి అక్కడి ధనాన్ని బీదలకు పంచిపెడతాను. తరువాత ఉగ్రమైన తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తి నుండి మూడు వరాలు పొందుతాను. విక్రమనామ సంవత్సరం చైత్రశుద్ధ దశమి రోజున బెజవాడ ఇంద్రకీలాద్రికి వస్తాను. అక్కడ ఋషులను దర్శించి తరువాత కార్త వీరార్జున దత్తాత్రేయుల వారి వద్ద పలు విద్యలు అభ్యసించి ఆది దత్తాత్రేయుల వారిని దర్శించి అక్కడ నుండి మహానందికి వెళ్ళి రెండు నెలలు గడుపుతాను. అనంతరం శ్రావణ నక్షత్రయుక్త కుంభ లగ్నాన వీరనారాయణపురం చేరుతాను. అక్కడ పదిహేను దినములు గడుపుతాను. కలియుగాన మూడు వేల నలభై సంవత్సరాలు గడిచిపోయేటప్పటికీ పుణ్యతీర్థాలు క్రమక్రమంగా తమ పవిత్రతను కోల్పోవటం జరుగుతుంది. గంగానది పూర్తిగా అంతర్ధానమైపోతుంది. ప్రపంచాన ధనమే అన్నింటికీ మూలమవుతుంది. పాతాళ గంగలో నీరు ఇంకిపోతుంది. నూట ఇరవై తిరుపతులు నీటి పాలైపోతాయి. నాలుగు సముద్రాల మధ్యనున్న ధనమంతా శ్రీశైలం చేరుకుంటుంది. సముద్రాలు కలుషితమైపోతాయి. జలచరములు ఎక్కడికక్కడే నశించిపోతాయి. బంగారు గనుల కోసం కొండల్లో బతికేందుకు ప్రజలు మక్కువ చూపుతారు. కాశీనగరంలో కొట్లాటలు జరుగుతాయి. వర్ణాంతర వివాహాలు, మతాంతర వివాహాలు ఎక్కువ అయిపోతాయి. కలహాలు, కల్లోలాలు మితిమీరిపోతాయి. కుటుంబంలో సామరస్యత ఉండదు. వావి వరసలు వల్లకాట్లో కలుస్తాయి.
సృష్టి మొత్తం తెలిసిన యోగులు పుడతారు. రెంటాల చెరువు కింద ఆపదలు పుడతాయి. వినాయకుడు వలవల ఏడుస్తాడు. గోల్కొండ కింద బాలలు పట్నాలు ఏలుతారు. శృంగేరి పుష్పగిరి పీఠాలు పంచానం వారి వశమవుతాయి. హరిద్వార్లో మర్రి చెట్టు మీద మహిమలు పుడతాయి. హరిద్వారానికి వెళ్లే దారి మూసుకుపోతుంది. అహోబిలంలోని ఉక్కు స్తంభం కొమ్మలు రెమ్మలతో జాజిపూలు పూస్తుంది. నా రాకకు ముందుగా స్త్రీలు అధికారాన్ని అందుకుంటారు. కులాధిక్యత నశించి వృత్తిలో ఎక్కువ తక్కువలు అంటూ లేక అందరూ సమానమైపోతారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో పద్నాలుగవ భాగం గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఇక పదిహేనవ భాగంలో కలుసుకున్నాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.